ఏంటండి అంతా కన్ఫ్యూజ్ చేస్తూ వస్తున్నారు. ఒక చోటేమో సరస్వతి అన్నారు, ఇంకో చోట శివుడు అన్నారు, ఇప్పుడు వచ్చేటప్పటికేమో గణపతి అంటున్నారు.
గణపతి అంటున్నారు.
నిన్న చెప్పుకున్నాం మనం, హకారము ఈ మాట్లాడాలిట అంటే ఈ నాదం బయటికి రావాలట, హమ్ అనేటువంటి హకారం బయటికి రావాలంటే ఈ రేఫం వర్ర అనేది కలుస్తోంది. ఈ రెండు కలిసినప్పుడు బయటికి వస్తూ ఉన్నప్పుడు ఏం జరుగుతూ ఉంది? హర అంటే శివుడు. అంతేకాదు, ఇది బయటికి రావాలంటే మనలో ఎనర్జీ ఉండాలిగా, శక్తి పనిచేస్తేనేగా ఏం చేయగలిగినా. లోపల అమ్మవారు శక్తి పని చేయకపోతే ఏమీ చేయలేము. అమ్మవారి బీజాక్షరం ఈం ఇకారం, ఆ హర్ర అనే దానికి ఈ కలిస్తే హరి అంటే విష్ణువు. ఇంతకీ ఏంటంటే వీళ్ళలో ఎవరు అంటే ఒకడే. వాడిని ఒకడు విష్ణువుగా దర్శించాడు, ఒకడు శివుడుగా, ఒకడు సరస్వతిగా. ఈ వాగ్రూపంలో బయటికి వ్యక్తం వ్యక్తమవుతున్న రూపంలో ఇన్ని రూపాల్లోనూ ఉన్నటువంటి ఒకడే పరమాత్మ. వాడు వాడే మన వాగ్రూపంలో బయటకు వస్తున్నాడు. వీటన్నిటికీ మూలమేమిటి అంటే ఆ శ్వాసే. ఆ శ్వాసే ఓంకారము.